ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత జాగృతి కోసం టిఫిన్ పట్టుకెళ్లి జాగృతితో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు 2 రోజుల నుంచి ఏమీ తినడం లేదు, కనీసం ఈ టిఫిన్ అయినా తినండి అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. జాగృతి గీత వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక గీత అయితే, నా మీద కోపంతో మీరు టిఫిన్ తినకుండా ఉండడం ఏం బాగలేదు అత్తయ్య గారు, మీ ప్రేమను చూసిన దాన్ని, మీరు అలా ఏమీ తినకుండా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. నువ్వు మీ మేనత్త కలిసి చేసిన పనికి నా కడుపు నిండిపోయింది, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని జాగృతి కోపంగా అంటూ ఉంటుంది. ఎందుకత్తయ్య, ఏ తప్పు చేయని మా మేనత్తని అలా అనడం భావ్యం కాదు. ఎవరు తప్పు చేశారో మీ మనస్సాక్షికి తెలుసు. మామయ్య గారు తప్పు చేశారని నాకు తెలుస్తుంది. మామయ్య గారిని కాపాడుకోవడం కోసం, మామయ్య గారి తప్పుని కప్పిపుచ్చడం కోసం మీరు కూడా అబద్ధాలు చెప్తున్నారు. నిజంగా మా మేనత్త తప్పు చేసిందా లేదా అనేది మీ మనస్సాక్షికి తెలుసు అత్తయ్య గారు. జరిగింది ఏంటో మీకు తెలుసు. కానీ మీరు మామయ్యని కాపాడడం కోసమే తప్పుని కప్పిపుచ్చుతున్నారు. చూడత్తయ్య, తప్పు చేసిన వారికంటే తప్పుని కప్పిపుచ్చడం కూడా తప్పే తెలుసా? మీ తల్లి మనసేంటో నాకు తెలుసు. కానీ అలాంటి మీరు కూడా బిడ్డ కోసం ఆరాటపడే మా జానకత్తయ్య మనసుని అర్థం చేసుకోలేకపోతున్నారు. అదే నాకు బాధగా ఉంది. నిజాన్ని ఎంత దాచిపెట్టినా ఎప్పుడో ఒకరోజు బయటపడాల్సింది. అప్పుడు బాధపడే కంటే ఇప్పుడే నిజం చెప్తే మంచిది కదా. నిజం చెప్పండి అత్తయ్య, అసలు ఏం జరిగింది? మీరు చెప్పే నిజం మీదే కొన్ని జీవితాలు ఆధారపడున్నాయి, చెప్పండి అత్తయ్య అని గీత అడుగుతూ ఉంటుంది. జాగృతి కోపంగా, నువ్వు మీ మేనత్త కలిసి ఎందుకు మమ్మల్ని ఇలా హింసిస్తున్నారు? నాకు ఏ నిజమూ తెలీదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంగా కసరడంతో ఇక గీత అయితే, అలాగే అత్తయ్య వెళ్ళిపోతున్నాను, కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నిజమేంటో మీకు తెలుసు, అది ఎప్పటికైనా బయటికి పడాల్సిందే అని చెప్పి తను తెచ్చిన టిఫిన్ అక్కడ పెట్టేసి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహారథి రౌడీకి ఫోన్ చేసి జానకిని చంపమని పురమాయిస్తూ ఉంటాడు. నేను చెప్పినట్టు చెయ్యి, ఏం చెయ్యాలో తెలుసు కదా అని అడుగుతూ ఉంటే ఇక ఆ రౌడీ అయితే, తెలుసు సార్, మీరు చెప్పినట్లే చేస్తాను, నేను చేశానంటే అసలు ఎవ్వరు కనుక్కోలేరు, అయినా మీరు చెప్పినట్లు మీ పేరు బయటికి రాకుండా పని పూర్తి చేస్తానని రౌడీ చెప్తూ ఉంటాడు. గీత స్టెప్స్ దిగి కిందకొస్తూ ఉంటుంది. అఖిల్ చూసుకోకుండా పైకెక్కుతూ ఇద్దరు డాష్ కొట్టుకుంటారు. ఇక అఖిల్ అయితే కోపంగా గీత వైపు చూసి, ఏంటి నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు అని గొడవ పడుతూ ఉంటాడు. ఇక గీత కూడా అఖిల్తో గొడవ పడుతూ ఉంటుంది. ఇద్దరు అలా కీచులాడుకుంటూ ఉండడం చూసిన అఖిల్ వాళ్ళ నానమ్మ, వీళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగా లేకుండా బద్ద శత్రువుల్లాగా పోట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరిని ఎలాగైనా కలపాలి, ఒక జలకియ్యాలి అని అనుకుని వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఆగండి ఆగండి, మీరు అసలు భార్యాభర్తలేనా? బద్ద శత్రువుల్లాగా కీచులాడుకుంటూ కొట్లాడుకుంటున్నారేంటి? ఇదేమన్నా ఇల్లు అనుకున్నారా, కోర్టు అనుకున్నారా అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ, చూడమ్మమ్మ గారు, అఖిలే నన్ను కావాలని తిడుతున్నాడని గీత అంటూ ఉంటే అఖిల్ కూడా, లేదు నానమ్మ, తనే కావాలనే చేస్తుంది ఇదంతా అని అంటూ ఉంటాడు.
నేను కష్టపడి మీ ఇద్దరికి పెళ్లి జరిగేలా చేసింది ఇలా కొట్టుకోవడానికేనా? సరే మీరిద్దరూ కలిసి నాకు ఒక సహాయం చెయ్యాలి అని అడుగుతుంది. ఇక గీత చెప్పండమ్మగారు ఏం చెయ్యాలో చేస్తాను అంటుంది. అఖిల్ కూడా చెప్పు గ్రాని చేస్తాను అంటాడు. సరే మీరిద్దరూ నాతో రండి అని వాళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక తను ఒక బాటిల్ తీసుకొచ్చి ఆ బాటిల్లో పౌడర్ చూపించి టేబుల్ మీద పెట్టి, అఖిల్ ఆ గ్లాస్ తీసుకుని వాటర్ పోయి అని అంటుంది. అఖిల్ వాళ్ళ గ్రానీ చెప్పినట్లే గ్లాసులో వాటర్ పోస్తాడు. ఇక గీత వైపు చూసి, గీత నువ్వు ఈ బాటిల్లో ఉన్న పౌడర్ని ఆ నీళ్లల్లో వేసి కలుపమ్మా అని చెప్తుంది. ఇక గీత కూడా ఆ బాటిల్లో పౌడర్ తీసి గ్లాసులో వేసి స్పూన్ తో బాగా తిప్పుతూ ఉంటుంది. ఇక వాళ్ళ గ్రానీ అయితే ఇలా అంటుంది, ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఆ గ్లాసుని నాకు ఇవ్వండి అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, ఏంటమ్మమ్మ గారు ఏదో సహాయం చెయ్యాలి అని చెప్పి తీసుకొచ్చి ఏదేదో చెప్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక అఖిల్ కూడా ఏంటి గ్రాని ఏదో చెయ్యాలని తీసుకొచ్చి ఏమి చెప్పకుండా సస్పెన్స్ లో పెడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళ గ్రాని ఇలా చెప్తూ ఉంటుంది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలనే కష్టపడి మీ ఇద్దరికి పెళ్లి జరిగేలా చేశాను. కానీ మీరిద్దరూ భార్యాభర్తల్లా కాకుండా శత్రువుల్లాగా కొట్టుకుంటున్నారు. అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. మీరిద్దరూ కలిసేలా లేరు. నా కోరిక మీరిద్దరూ కలిసి ఉండాలనే, కానీ నా కోరిక ఇప్పట్లో తీరేలా లేదు. అందుకే నేను ఈ విషం కలిపిన నీళ్లను తాగి చనిపోవాలి అనుకుంటున్నాను అని ఆ గ్లాస్ ఎత్తుకుని తాగబోతూ ఉంటుంది. గీత అఖిల్లు కంగారు పడుతూ ఆ గ్లాసు లాగి కింద పెట్టి, ఏంటమ్మమ్మ గారు ఇలా చేస్తున్నారు అని గీత అడుగుతూ ఉంటుంది. అఖిల్ కూడా ఏంటి గ్రాని నువ్వు చేసే పిచ్చి పనులు అని అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ గ్రాని అయితే, చూడు అఖిల్, నేను చనిపోకుండా ఉండాలంటే మీరిద్దరూ కలిసి ఉండాలి, నిజమైన భార్యాభర్తల్లాగా ఉండాలి. మీరు ఎన్నైనా కొట్టుకోండి, ఎన్నైనా మాట్లాడుకోండి, కానీ అవి భార్యాభర్తల మధ్య ఉండే గొడవల్లాగా సరదాగా ఉండాలి. కానీ ఇలా శత్రువుల్లాగా ఒకరినొకరు ద్వేషించుకునేలాగా ఉండకూడదు. చూడు, మీరిద్దరూ కోర్టులో కీచులాడుకుంటారో బయట కొట్లాడుకుంటారో ఏమైనా చేసుకోండి. ఇంట్లోకి వచ్చే ముందు అవి బయటే వదిలేసి రండి. ఇంట్లో నిజమైన భార్యాభర్తల్లాగా ఉండండి. అలా ఉంటేనే నేను బ్రతికుంటాను. లేదంటే ఈ పౌడర్ నా దగ్గరే ఉంటుంది. మీ ప్రవర్తనలో మార్పు రాకపోతే నేను ఇది కలుపుకొని తాగి చావడం ఖాయం అని చెప్పి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత కాఫీ కప్పు తీసుకుని అఖిల్ దగ్గరకు వచ్చి కాఫీ తాగమని ఇస్తుంది. ఇక అఖిల్ కోపంగా అవసరం లేదని అంటాడు. ఇక గీత అయితే, ఏంటి అమ్మమ్మ గారు చెప్పింది మర్చిపోయారా? అమ్మమ్మ గారి మాట అంటే నీకు లెక్కలేదా? అమ్మమ్మ గారి మీద ప్రేమ లేదా? తనేం చెప్పారు? మనిద్దరం నిజమైన భార్యాభర్తల్లాగా ఉండాలని చెప్పారు కదా. నాకు ఇష్టం లేకపోయినా తాళి కట్టి భార్యను చేసుకున్నావు కదా. ఇప్పుడు నేను చట్ట ప్రకారం మీ భార్యని. నేను మీతో ఒక భార్యలాగా ఉండాలని నేను చూస్తూ ఉంటే నన్నెందుకు దూరం పెడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు మా అమ్మా నాన్నల్ని దోషులుగా నిలబెట్టి శిక్ష పడేలా చేయడానికి చూస్తూ ఉంటే నేను నిన్ను భార్యగా ఎలా అనుకుంటాను? నీతో సంతోషంగా ఎలా ఉండగలుగుతాను అని అడుగుతూ ఉంటాడు. ఇక గీత, చూడఖిల్, జరిగిన విషయాన్ని అర్థం చేసుకోకుండా నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలాగా?
నిజమేంటో నీకు తెలీదు, నాకు తెలీదు. అలాంటప్పుడు నిజం తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి కానీ నేను ప్రయత్నం చేస్తూ ఉంటే అడ్డుపడి నాదే తప్పు అంటావేంటి అని అడుగుతుంది. మా అమ్మా నాన్నలు తప్పు చెయ్యరు అని అఖిల్ అంటూ ఉంటాడు. చూడఖిల్, నువ్వు మీ అమ్మా నాన్నలు తప్పు చెయ్యలేదు అని నమ్మకంగా చెప్తున్నావు. అది వాళ్ళ మీద ప్రేమతో అలా మాట్లాడుతున్నావు. మరి మా అత్త విషయంలో నేను కూడా అలాగే మాట్లాడుతున్నానని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? కన్న బిడ్డ కోసం ఆరాటపడే మా అత్తయ్య మనసుని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు కరెక్ట్ అయితే నా విషయంలో నేను కూడా కరెక్టే అఖిల్, అర్థం చేసుకో. అమ్మమ్మ గారు చెప్పినట్లు బయట మనం ఎంత భద్రశత్రువుల్లాగా వాదించుకున్నా ఇంట్లో మాత్రం నిజమైన భార్యాభర్తల్లాగా ఉందాం అఖిల్ అని గీత అడుగుతుంది. ఇక ఆ మాటలకి అఖిల్ కూడా కన్విన్స్ అవుతాడు. కాసేపు అలా కూర్చొని కబుర్లు చెప్పుకుందాం రా అఖిల్ అని గీత పిలవడంతో ఇక అఖిల్ కూడా తన వెంట వెళ్తాడు.